స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ys jaganmohan reddy జీవితంలోని సంఘటనల ఆధారంగా yatra 2 మూవీ రూపొందింది. ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకున్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద ప్రభావం చూపించలేకపోతుంది. ఈ మూవీ కలెక్షన్స్ వివరాలు ఒకసారి చూద్దాం. ముందుగా yatra 2 బడ్జెట్ విషయానికి వస్తే పారితోషికాలు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి సుమారుగా 50 కోట్ల రూపాయల వరకు ఈ సినిమాకి ఖర్చైనట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ సినిమా థియేట్రికల్ వాల్యూని 25 కోట్ల షేర్, 50 కోట్ల గ్రాస్గా నిర్ణయించారు. బాక్సాఫీస్కి సంబంధించి భారీ లక్ష్యంతో ప్రేక్షకుల ముందుకొచ్చిన yatra 2 సుమారుగా తెలుగు రాష్ట్రాల్లో 500 స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఈ మూవీకి క్రిటిక్స్ పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. తొలి షో నుంచే సానుకూలత ఏర్పడింది. కానీ బాక్సాఫీస్ వద్ద మాత్రం వాటి ప్రభావం కనిపించడం లేదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. yatra 2 చిత్రం తొలి రోజు భారీగానే వసూళ్లు సాధించింది. ఈ సినిమా తెలుగు, కర్ణాటక రాష్ట్రాల్లో గౌరవప్రదమైన కలెక్షన్స్ సాధించింది. ఈ సినిమా 1000 షోలకు పైగా ప్రదర్శించడం ద్వారా సుమారుగా 2 కోట్ల రూపాయల వరకు నికర వసూలని, 3 కోట్ల 50 లక్షల వరకు గ్రాస్ వసూలని నమోదు చేసింది. ఇక రెండో రోజు yatra 2 ఆక్యుపెన్సీ విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో ఓ మాదిరిగా నమోదైంది. మార్నింగ్ షోకి 28%, మ్యాట్నీకి 30%, ఫస్ట్ షోకి 40%, సెకండ్ షోకి 42% ఆక్యుపెన్సీ నమోదైంది. అయితే పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ ఉన్న ఈ సినిమాకి రెండో రోజు యావరేజ్ ఆక్యుపెన్సీ రావడం ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక yatra 2 రెండో రోజు కలెక్షన్స్ వివరాలకు వెళ్తే ఈ సినిమా సుమారుగా 1 కోటి రూపాయలు నికరంగా ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. దాంతో గత 2 రోజుల్లో yatra 2 మూవీ 5 కోట్ల 50 లక్షల గ్రాస్ వసూలు రాబట్టింది. ఈ సినిమా Break Even సాధించాలి అంటే బాక్సాఫీస్ వద్ద ఏదో మ్యాజిక్ జరగాల్సిందే అని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి.